హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను మునగాకు పప్పు చేస్తానండి. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. చూడండి, దానికైతే కొంచెం మునగాకు తీసుకొని ఇది మంచిగా కడిగి పెట్టుకున్నానండి పక్కన. చూడండి, ఇలాగా ఈ విధంగా ఈ పువ్వు కూడా వేసుకోవచ్చండి మనం. మునగాకు పువ్వు ఉంటుంది కదా, అది వేసుకోవచ్చు. మొగ్గ వేసుకోకూడదండి, మళ్ళీ కసకసగా అనిపిస్తుంది. ఇగుండి ఇటువంటి పువ్వు కూడా వేసుకోవచ్చు ఇందులో. ఇప్పుడైతే ఇది పక్కన పెట్టేసుకుందాం. నీరు వడకట్టుకున్నానండి. ఇది పక్కన పెట్టేసుకొని ఇదైతే వేపుకుందామండి. ఆకునైతే డైరెక్ట్ మనం కుక్కర్లో కూడా వేసుకోవచ్చండి, కానీ ఇలా వేపుకోవడం వల్ల దాంట్లో ఉన్న కస మొత్తం పోయి మంచిగా వస్తుందండి మనకైతే పప్పు అనేది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకున్నానండి. దీంట్లో అయితే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, ఇది కొంచెం వేడైన తర్వాత మనం ఇగుండి ఆకునైతే వేసుకోవాలి ఇందులో. ఈ ఆకును పూర్తిగా సగం వరకు వేపుకోవాలండి. ఇది ఆకు మొత్తం సగం అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఈ విధంగా వేసుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడైతే ఇది మగ్గనివ్వాలి. ఇది ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని మూత పెట్టుకుందామండి. ఇది పూర్తిగా ఆకు అయితే మగ్గి మనకి దీంట్లో సగం అవుద్దండి ఆకు అనేది. ఇప్పుడైతే మూత పెట్టి ఇది మగ్గిన తర్వాత చూపిస్తానండి. చూద్దామండి మునగాకు మనకు వేగిందో లేదో. చూడండి, మనకైతే మునగాకు మొత్తం ఫ్రై అయ్యింది బాగానే. ఇదిగోండి, కొద్దిగా కూడా వాటర్ లేకుండా మొత్తం ఫ్రై అయిపోయిందండి. ఇదైతే ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే ఒక కుక్కర్ని పెట్టుకుందాం అండి. ఇదిగోండి, ఒక కుక్కర్ పెట్టుకొని దీంట్లో అయితే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. అంతే అండి, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇందులోని కొద్దిగా ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు అండి ఏమాత్రం, కొద్దిగా శనగపప్పు. ఇప్పుడైతే ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలండి.
ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆకుకూరలు ఏది చేసినా సరే కొంచెం కరివేపాకు వేస్తే బాగుంటుందండి టేస్ట్. మనం ఎందుకంటే పప్పు ఆకుకూర చేస్తున్నాం కదండి, మునగాకు. దీంట్లో అయితే కరివేపాకు వేసుకోవడం వల్ల మంచి స్మెల్ వచ్చి మంచిగా ఉంటుందండి మనం అన్నంలో కలిపేసుకునేటప్పుడు మన పప్పు అయితే. ఇవి కొంచెం వేగాలండి. చూడండి, మనకి పోపు అయితే వేగిపోయింది. ఇందులోని ఒక ఆనియన్ కట్ చేసి తిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి, సన్నగా తురుముకొని. ఇందులోనే ఒక 5 వరకు పచ్చిమిర్చి కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా వేసుకోండి. మనం ఇది ఉడికేస్తాం కదండి కుక్కర్లో, అందుకోసమని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి పచ్చిమిర్చి అన్నది. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. చూడండి, 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని మనం అయితే టమాటాను వేసుకుందాం. ఇదిగోండి, కొద్దిగా సాల్ట్ వేసుకోండి, చాలకపోతే తర్వాత వేసుకోవచ్చు. ఇవి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి. ఇందులోని ఒక 2 టమాటాలను కట్ చేసి వేసుకుంటానండి. ఇదంతా కూడా మంచిగా మగ్గాలండి. ఇది కొంచెం మగ్గిన తర్వాత చూపిస్తానండి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. చూద్దామండి టమాటాలు మగ్గిందో లేదో. చూడండి, మనకి టమాటార్ ఆనియన్ అనేది మగ్గింది. ఇప్పుడైతే మనం మీకు ఏ పప్పు కావాలంటే ఆ పప్పు వేసుకోవచ్చండి. పెసరపప్పు అయితే పెసరపప్పు, లేకపోతే కందిపప్పు, శనగపప్పుతో కూడా చేసుకోవచ్చండి ఈ విధంగా. నేనైతే పెసరపప్పుతో చేస్తానండి. ఇదిగోండి, 1 కప్పు వరకు పెసరపప్పును అయితే వేసుకుంటాను. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇందులోని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి మునగాకు, ఇవైతే వేసుకుందాం ఇందులో. చూడండి, ఈ మునగాకునైతే ఇందులో వేసుకుందాం.
ఇగుండి మునగాకునైతే ఇందులో వేసుకున్నాం కదా, ఈ మొత్తం కూడా ఒకసారి కలిపేసుకొని ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకోవాలండి. ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని ఒకసారి మొత్తం కలిపి ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉంచుకుందాం. అలా పెట్టుకొని ఉంచుకోవడం వల్ల పప్పు కూడా కొంచెం ఉడికి ఉడికినట్టు ఇది వస్తుందండి. ఆనియన్స్ మొత్తం వీటికి పడుతుంది. ఆనియన్స్ టమాటాలు అవి వేసాం కదా, ఆ ఫ్లేవర్ అనేది దీనికి పడుతుంది. కొంచెం కొద్దిగా మగ్గిన తర్వాత మనం వాటర్ వేసుకుంటే బాగుంటుందండి పప్పు అయితే. చూడండి, ఇప్పుడు ఇవి మొత్తం కలిపేసుకున్నాం కదా, ఇప్పుడైతే మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఉంచుకుందాం. చూద్దామండి, ఒక 2 మినిట్స్ తర్వాత చూస్తే మనకైతే ఇగుండి ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఇది ఒక్కసారి కలిపేసుకొని వాటర్ వేసుకుందాం. చూడండి, ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడైతే మనకి ఎంత లూజులో కావాలో, పలచగా పప్పు కావాలనుకుంటే కొంచెం ఎక్కువ మోతాదులో వాటర్ వేసుకోండి. చిక్కగా కావాలంటే కొంచెం తక్కువ వాటర్ వేసుకోండి. ఇదిగోండి, పప్పు అనేది మనం అన్నంలో కలిపేసుకునేటప్పుడు పలచగానే ఉండాలండి. అందుకోసం అంటే కొంచెం ఎక్కువగా వాటర్ వేసుకుందాం. చూడండి, ఈ బౌల్తో అయితే 2 బౌల్ వేసుకున్నాను వాటర్ అయితే. ఇంకా మనకి ఇది ఉడికిన తర్వాత చిక్కగా ఉంటుందండి. అటువంటప్పుడు ఇంకా మీకు పలచగా కావాలంటే మరి కొంచెం వాటర్ వేసుకొని చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడైతే ఇందులో పసుపు కారం అన్నీ వేసుకుందాం. ఇందులో అయితే ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. మీరు కారం తినే బట్టి చూసుకొని కారం వేసుకోవాలండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. కొద్దిగా టేస్ట్ సరిపడా సాల్టు, ఇందులోని 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా అండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇప్పుడు వేసుకోండి. తర్వాత లాస్ట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుందాం. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, కొద్దిగా మీ దగ్గర సాంబార్ మసాలా ఉంటే కొద్దిగా వేసుకోండి, ఎందుకంటే పప్పుతో చేస్తాను కదా, బాగుంటుందండి మనకైతే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా అయితే సాంబార్ పొడి వేసుకుంటాను. ఈ మొత్తం ఒకసారి కలిపేసుకొని సాల్ట్ అవి ఒకసారి చెక్ చేసుకొని మూత పెట్టుకుందామండి.
ఇదిగోండి, ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇది కొంచెం చిక్కగా ఉండేటట్టు అయితే మనం విజిల్స్ పోయిన తర్వాత వాటర్ వేసుకోవచ్చు మనకు తగినట్టుగా పలచగా. మనకైతే అన్నీ సరిపోయండి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. చూడండి, ఇదైతే మూత పెట్టేసుకొని ఒక 4-5 విజిల్స్ వరకు ఉంచుకోండి. ఎందుకు పెసరపప్పు కాబట్టి 4-5 విజిల్స్ ఉంచుకుంటే చాలండి, మెత్తగా ఉడికిపోద్ది ఇది. కందిపప్పు అయితే ఒక 6-7 విజిల్స్ వరకు ఉంచుకోవాలి. ఇదైతే నేను 5 విజిల్లు ఉంచుకొని చూపిస్తానండి. చూద్దామండి మనకు పప్పు ఉడికిందో లేదో. ఇదిగోండి, ఒక నేను 4 విజిల్స్ వరకు ఉంచుకున్నానండి ఇదైతే. చూడండి చూడండి, ఈ విధంగా అయితే ఉడికిందండి ఒక 4 విజిల్స్ ఉంచుకుంటే. ఇప్పుడైతే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో కొద్దిగా ఇందాక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసాం కదండి, ఇప్పుడైతే ఇంకో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా వచ్చిందండి. ఒక నేను రెండు బౌల్స్ వరకు వాటర్ వేస్తే చూసారా ఈ చిక్కదనంగా వచ్చింది. ఇంకొంచెం మీకు పలచగా కావాలంటే వాటర్ వేసుకొని చేసుకోవచ్చండి. ఈ విధంగా అయితే అన్నంలో కలిపేసుకోవచ్చు, చపాతీ రోటీలో కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఒక 1 మినిట్ మసాలా వేసిన తర్వాత ఒక 1 మినిట్ ఉంచిన తర్వాత ఇందులో అయితే కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. మీ ఇష్టం అండి, నెయ్యి వేసుకున్నా వేసుకోకపోయినా. నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నేనైతే చిన్న టేబుల్ స్పూన్ అండి ఇది, అందుకు 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా కొత్తిమీర, అంతే అండి. మనకైతే ఎంతో టేస్టీ టేస్టీ మునగాకు పప్పు అయితే, మునగాకు పెసరపప్పు రెడీ అయిపోయింది. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. మనకైతే రెడీ అండి మునగాకు పప్పు. ఇప్పుడైతే స్టవ్ను ఆఫ్ చేసుకుందాం. ఈ మునగాకు పప్పు కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.